Good morning all of you. Welcome to Anjan T V one News. Hemavathi పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో వంద కుటుంబాలు చేరిక. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల పరిధిలోని హేమావతి పంచాయతీ కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో మాజీ టెంపుల్ చైర్మన్ నాగరాజు, రవీంద్ర వీరితో పాటు వంద కుటుంబాలు టిడిపి తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి వారికి పసుపు కండువ కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు, యువ నాయకులు నారా లోకేష్ ఆధ్వర్యంలో శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, పరిశ్రమలు రాష్ట్రానికి పరుగులు పెడుతున్నాయని, దానివల్ల నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని, అదేవిధంగా రైతులకు హంద్రీనీవా కాలువ ద్వారా సాగునీరు ఇస్తున్నారని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, త్వరలో అమరాపురం మండలానికి హంద్రీనీవా జలాలు వస్తున్నాయని గ్రహించి తాము కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని గ్రహించి ఇన్ని సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న తమకు ప్రజలకు న్యాయం చేయలేకపోయినామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీలో చేరి మా గ్రామ అభివృద్ధి పథంలో ముందుకు సాగే విధంగా కృషి చేస్తామన్నారు. ఈ క్రమంలో టీడీపీలో చేరిన వారికి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, కలిసిమెలిసి పనిచేసి పంచాయతీ అభివృద్ధికి కృషి చేయాలని టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కృష్ణమూర్తి, మాజీ జెడ్పీటీసీ నరసింహమూర్తి, మడకశిర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు జయకుమార్, క్లస్టర్ ఇన్ఛార్జీలు కృష్ణమూర్తి, ఎంపీటీసీ ఓంకార్ స్వామి, మాజీ ఎంపీపీ రామ్రెడ్డి, కార్యదర్శి నాగరాజ్, నవీన్, డైరెక్టర్ దాదు, టెంపుల్ చైర్మన్ కరేగౌడ్, ప్రకాష్, శివకుమార్, శ్రీనివాస్, మంజునాథ్, తిప్పజ్జ, కుమార్ స్వామి, తిమ్మేగౌడ్, రామచంద్రప్ప, రామచంద్ర నాయకులు ఇతర తదితరులు పాల్గొన్నారు.
ಸಿದ್ದೇಶ್ವರ ಗೌಡ, ಸಿದ್ದೇಶ್ವರ ಗೌಡ, ಶಿವಣ್ಣ, ಹುಲಿಗುಂಡ ರಾಜಪ್ಪ, ಮಾಡಪ್ಪ, రామಣ್ణ. రాధమ్మ, రాధమ్మ.